మీరు ఎంత సాధించినా సరే మీరు సాధించింది మీకు అసంతృప్తినిస్తుందా? మీరు చేసిన పని సరిగా లేదని మీకు అనిపిస్తుందా? మీరు ఎప్పుడూ మీరు చేసిన పనిని ఇతరుల పనితో పోల్చి చూస్తున్నారా? మిమ్మల్ని ఇతరులతోటి పోల్చుకుంటున్నారా? అదేవిధంగా మీలో వచ్చేసి మీరంత వాల్యుబుల్ కాదు, మీరంత విలువైన వ్యక్తి కాదు, మీరు సరిగా పని చేయలేదు, మీరు చేసిన పని క్వాలిటీ తోటి లేదని ఎప్పుడైనా అనిపిస్తుందా? బహుశా ఇది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ సంబంధించినటువంటి ఫీలింగ్స్ కావచ్చు. దీన్ని ఎలా గుర్తించాలో, దాని వైపు ఎలా ఇంప్రూవ్మెంట్ కోసం అడుగులేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. మీరు ఒకవేళ ఈ ఛానల్కి, విజయపథం ఛానల్కి మీరు కొత్త వాళ్ళు అయినట్టయితే దయచేసి లైక్ చేయండి, ఈ వీడియోని మొత్తం చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇక పరిచయం, నా పేరు Raghava Reddy. I'm founder of Mind Power Academy. నేను మైండ్ సెట్ కోచ్గా, అదేవిధంగా Law of Attraction కోచ్గా పనిచేస్తున్నాను. Law of Attraction పని చేయాలంటే మన వైబ్రేషన్ అనేది హయ్యర్ లెవెల్లో, సుపీరియర్ లెవెల్లో ఉండాలి. ఎప్పుడైతే మన వైబ్రేషన్ అనేది, మన మానసిక స్థితులు అనేవి నెగిటివ్గా ఉంటాయో, ఆ నెగిటివ్గా ఉన్నప్పుడు మన వైబ్రేషన్, మానసిక స్థితి తక్కువ స్థాయిలో ఉంటుంది. తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు మనం Law of Attraction ప్రిన్సిపల్ ప్రకారం మన జీవితంలో పొందే అనుభవాలు తక్కువ క్వాలిటీవి, యావరేజ్ క్వాలిటీవి లేదా అంతకంటే తక్కువ క్వాలిటీవి అయి ఉంటాయి. కాబట్టి ఈ రోజు వీడియోలో లేదా రాబోయే వీడియో సిరీస్లో మనం నెగిటివ్ ఫీలింగ్స్ని ఎలా కట్టడి చేయాలనేది కూడా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ అందించబోతున్నాను. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయండి. అయితే సైకాలజిస్టులు ఏం చేస్తున్నారంటే, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే మనలో బాగా పాతుకొని పోయినటువంటి ఒక అసమర్థ భావనగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని చెబుతున్నారు. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా నిరంతరం తక్కువగా అంచనా వేస్తారు. అదేవిధంగా మీరు తక్కువ వాళ్ళు కాదు, ఇగో ఈ ఫలితము ఈ ఫలితము ఇలా సాధించారు, మీరు మంచి వాళ్ళు, గొప్పవాళ్ళు, you are Noble person అని చెప్పినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు అనమాట. కాబట్టి ఇటువంటి ఫీలింగ్ని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం. ఇటువంటి వాళ్ళు ఎలా గుర్తించాలనేది 5 చిహ్నాలు, 5 గుర్తులు చెబుతాను, వినండి. వాళ్ళు ఎప్పుడు ఇతరులతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు చేసిన పనిని వేరే వాళ్ళు, ఇతరులు వచ్చి మెచ్చుకోవాలని చూస్తూ ఉంటారు. వేరే వాళ్ళందరికీ వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ మానసిక దృక్పథం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు బిజీగా ఉంటారు. లేదా వాళ్ళు ఇతరుల పని మెచ్చుకోవాలనేది వాళ్ళ ఎజెండాలో ఉండదు ఒక్కొక్కసారి. అటువంటిప్పుడు ఏమవుతుంది, మనం నష్టపోతాం. తర్వాత ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు ప్రతి దానికి మంచి చేసినా చెడు చేసినా కూడా సారీ చెబుతూ ఉంటారు, క్షమాపణలు చెబుతూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు పనులు చేయటానికి కొద్దిగా రిస్క్ తీసుకోవటానికి, బరువైన పని చేయటానికి భయపడుతూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు ఒక్కొక్కసారి కోపంతో, తీవ్ర కోపంతో ఉంటారు. 100% పని చేయాలనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళు పని చేసినట్టుగా యాక్షన్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. మరి ఇది ఏ విధంగా అవసరం మీకు? ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఒకవేళ ఉంటే దాని నుంచి బయటికి రాకపోతే మీకేం నష్టం చేస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి. ఇది మన యొక్క ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. మనం పనులు చేసే దగ్గర వెనకడుగు వేయడానికి దారితీస్తుంది. లేదా ఒక్కొక్కసారి విపరీతమైనటువంటి మనకు చేతనైందైనా చేతకాందైనా మన ఫీల్డ్ అయినా కాకపోయినా కూడా పోటీ, ఇతరులతోటి పోటీ పడుతూ ఉంటారు, విపరీతంగా పోటీ పడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రిలేషన్షిప్స్లో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చినప్పుడు రిలేషన్షిప్లో ట్రస్ట్ ఉండదు, ట్రస్ట్ మెయింటైన్ చేయరు. అదేవిధంగా విశ్వాసాన్ని మెయింటైన్ చేయరు, అసూయతోటి ఉంటారు. అదేవిధంగా పట్టుదలతోటి ఉంటారు, నిరోధంతో ఉంటారు, చెప్పింది వినకుండా ఉంటారు, చెప్పేది అర్థం చేసుకోకుండా ఉంటారు. అదేవిధంగా ఉద్యోగంలో చూసినట్టయితే ప్రమోషన్స్ అనేవి, ప్రమోషన్ వస్తుందా రాదా, అదేవిధంగా పని చేసే చోట కూడా చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. అంటే పని చేయటం వల్ల దూకుడు కాదు, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ చూపిస్తూ ఉంటారు. వాళ్ళు చేయాల్సిన పనులను వాయిదా వేస్తూ ఉంటారు. కాబట్టి ఇవి కాకుండా ఇంకా మీరు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మీలో ఉందేమో లేదా మీ పిల్లల్లో ఉందేమో గమనించడానికి ఇంకా కొన్ని పాయింట్స్, 10 పాయింట్స్ చెబుతాను, వినండి. మీరు పనిచేసే చోట, వీళ్ళు పనిచేసే చోట లేదా వీళ్ళు సోషల్ గ్యాదరింగ్స్లో కానీ ఇతరులతో సమానం కాదు, ఇతరుల కంటే తక్కువ అనేటటువంటి భావాన్ని కలిగి ఉంటారు. పనిచేసే చోట కానీ సోషల్ గ్యాదరింగ్స్లో కానీ వాళ్ళు వచ్చేసి వాళ్ళకి అంత క్వాలిటీ లేదని వాళ్ళ యొక్క ఒపీనియన్ కలిగి ఉంటారు. అదేవిధంగా వాళ్ళు ఇతరులు మెప్పు పొందటానికి, రెండో పాయింట్, ఇతరుల మెప్పు పొందటానికి వాళ్లకు స్తోమత లేని, వాళ్ళు చేయలేని, వాళ్ళ కెపాసిటీ కంటే ఎక్కువ ఉన్నటువంటి పనులని చేపడతారు. ఆ విధంగా చేపట్టడం వల్ల వాళ్ళు తర్వాత ఎట్లాగో ఆ పని చేయలేరు కదా, ఇబ్బందులు వస్తాయి.
అదేవిధంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఇతరులు వాళ్ళని మందలించటానికి, అదేవిధంగా ఇన్సల్ట్ చేయటానికి, వాళ్ళని ఇల్ట్రీట్ చేయటానికి వీళ్ళు వ్యతిరేకించరు. అంటే వాళ్ళు ఇల్ట్రీట్ చేసిన, ఇన్సల్ట్ చేసిన వాళ్ళతోటి సంబంధాలను కలిగి ఉంటారు. అదేవిధంగా వీళ్ళు ఎవరైనా ఒకళ్ళకి హోదా ఉంది, పొజిషన్ ఉంది, అధికారం ఉంది అనుకుంటే వాళ్ళ మెప్పు కోసం తాపత్రయపడతారు. అదేవిధంగా ఎప్పుడైనా 10 మంది కూడినప్పుడు, 10 మందిలో ఉన్నప్పుడు ఆ 10 మందితో కలిసి వీళ్ళు ఉండలేరు అనమాట. 10 మందితో కలిసి ఉండలేక వీళ్ళు ఏం చేస్తారు, ఆ 10 మందిలో వీళ్ళు పరాయి వాళ్ళలాగా ఉంటారు. అంటే వేరే ఆ గ్రూపుకు చెందని వ్యక్తిలాగా ఉంటారు. ఉదాహరణకు 10 తొడేళ్ల మధ్యన ఒక జింక పిల్ల ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటారన్నమాట. తర్వాత ఆరో పాయింట్, వీళ్ళు వీళ్ళతో ఉన్న వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాళ్ళు, ఆ పక్కనున్న వాళ్ళు వాళ్ళని సెకండ్ క్యాడర్గా, థర్డ్ క్యాడర్గా, వాళ్ళకంటే తక్కువ మనిషిగా ట్రీట్ చేసినా కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేసి వాళ్ళతోటే ఉంటారు. అదేవిధంగా ఏడో పాయింట్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు వాళ్ళను వాళ్ళే తగ్గించుకుంటారు. అదేవిధంగా వాళ్ళు చేసిన పని సరైంది కాదు అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడమే కాకుండా ఇతరులతో కూడా చర్చిస్తారు. చర్చించి వాళ్ళకి అంత వాల్యూ లేదన్నట్టుగా వాళ్ళే ప్రూఫ్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఎవరైనా ఒక పని చేసే చోట, ఒక చోట ఎవరైనా వచ్చి ఈ పని చేద్దాం రా అని లీడ్ తీసుకుంటే, ఆ లీడ్ తీసుకునేవాడు సరిగా పనిచేసినా చేయకపోయినా, వాళ్ళు మిస్లీడ్ చేసినా కూడా వాళ్ళతో పాటు కలిసి పనిచేస్తూనే ఉంటారు. వీళ్ళు ఇది సరైనటువంటి పని కాదు, ఇది మనం చేయకూడదు, నేను చేయను అని చెప్పలేరు. వాళ్ళ లిమిట్స్, వాళ్ళ బౌండరీస్ని వాళ్ళు గుర్తించరు అనమాట. వాళ్ళ లైఫ్లోకి ఎవరైనా రాగలుగుతారు, ఎవరైనా ఆడుకుని పోతారు. అదేవిధంగా తొమ్మిదో పాయింట్, వాళ్ళకి ఒక సొంత అభిప్రాయం కలిగి ఉండటం, వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేయటం, వాళ్ళు కొన్ని వాల్యూస్, స్టాండర్డ్స్ కలిగి ఉండటం అనేది ఇతరులకు నొప్పిస్తుందేమో, ఇతరులు దూరం అవుతారేమో అని వాళ్ళ ఒపీనియన్ని వాళ్ళు కలిగి ఉండరన్నమాట. ఇది చాలా అన్యాయం, చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా 10వ పాయింట్, ఆఖరి పాయింట్, వాళ్ళు చేసిన పనికి చెయ్యని పనికి ఎప్పుడు క్షమాపణలు చెబుతూ ఉంటారు. ఆ విధంగా క్షమాపణలు చెప్పడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మిగతా వాళ్ళకి తెలియక వాళ్ళని ఒక ఒక టూల్ లాగా వాడుకుంటారు, ఆడుకుంటారు. దీని నుంచి బయటపడటం కోసం ప్రతిరోజు మీరు మీ శక్తిని గుర్తించడం కోసం నేను ఒక చిన్న ఎక్సర్సైజ్ ఇస్తున్నా, దీన్ని యాక్టివిటీ ఇస్తున్నా, యాక్టివిటీ చేయండి. మీరు ప్రతిరోజు పడుకోవడానికి ముందు ఒక నోట్బుక్ తీసుకుని ఆ నోట్బుక్లో మీరు ఆ రోజులో ధైర్యంగా చేసిన పని ఏదన్నంటే గుర్తు చేసుకోండి. ప్రతిరోజు ఒక పని ధైర్యంగా చేయడానికి ప్రయత్నం చేయండి, నైపుణ్యంతో చేయడానికి ప్రయత్నం చేయండి. పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మీరు ఒక విలువైన వ్యక్తి, మీకు ఆత్మగౌరవం ఉందని గమనించి మీరు ఒక విలువైన పని చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ పనులు, ఈ మూడు క్వాలిటీస్ ఉన్న పనులు మూడు చేయాలి రోజు. ధైర్యంగా ఉండాలి, నైపుణ్యంతో పని చేయాలి, అదేవిధంగా పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండాలి. లోకం అంతటి పట్ల ఉండాలి, మీ పట్ల మీకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి. I am valuable person, నేను ఈ పని చేయగలుగుతున్నాను అనే కాన్ఫిడెన్స్ తోటి మీరు చేసిన పనులని, మూడు పనులని నోట్బుక్ మీద రాయండి. రాసిన తర్వాత మీరు అద్దం ముందు నిలబడి మీరు చేసిన పనులను గుర్తు చేసుకొని మిమ్మల్ని మీరు అభినందించండి. అద్దంలో ఉన్న మనిషి మంచిగా పనిచేస్తున్నాడు, వెరీ గుడ్ అనే ఫీలింగ్ని వ్యక్తం చేయండి. I am confident, I am confident అని రిపీట్ చేయండి. అదేవిధంగా ఇప్పటిదాకా మీరు ఈ వీడియో చూశారు. ఈ వీడియో ఒకవేళ మీ మనసుకు నచ్చినట్టయితే మీరు దీనికి ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మిగతా మిత్రులతోటి షేర్ చేయటం ద్వారా పంచుకోండి. అయితే ఇంకా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇంకా మిమ్మల్ని వేధిస్తుంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, లేదా నా దగ్గర ఫ్రీ కన్సల్టేషన్ కాల్ బుక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కాల్ ఉంది. అదేవిధంగా Law of Attraction బాగా పనిచేయాలంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ యాటిట్యూడ్స్, నెగిటివ్ ఫీలింగ్స్ అన్ని నిర్మూలించాలి. దీనికోసం నేను ఒక ఫ్రీ వెబినార్ కండక్ట్ చేస్తున్నాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఫ్రీ వెబినార్ అని లింక్ ఉంది. అక్కడ ఫ్రీ వెబినార్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో చేరండి. అక్కడ నేను జూమ్ లింక్ షేర్ చేస్తాను. Thank you for watching. See you again in the next video.